తెలంగాణలో వచ్చే 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. తక్కువ వర్షపాతం కారణంగా ఖరీఫ్ సాగు ముందుకోడిగా సాగుతోంది. వరి, పత్తి రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. తెలంగాణలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. గురువారం నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిసింది. శుక్రవారం మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది.
తెలంగాణలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. గురువారం నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలో ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. శుక్రవారం మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. తెలంగాణలో వర్షాకాలం సాగు మొదలైనప్పటికీ వర్షపాతం మాత్రం అనుకున్నంతగా లేకపోవడంతో రైతులు నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నారు. కొద్ది రోజుల క్రితం కురిసిన వర్షాలతో సంతోషించిన రైతులు విత్తనాలు చల్లగా మొలకెత్తిన అనంతరం వానలు తగ్గిపోయాయి. ఈ పరిస్థితుల్లో పత్తి పంట మాత్రం వరుస వానలతో కాస్త ఊపందుకున్నప్పటికీ వరి నాటు దశలో వర్షాభావం మరోసారి సమస్యగా మారింది. నెల రోజుల కిందటే వరి నార్లు వేసిన రైతులు ఇప్పటికీ దున్నకాల పనులను మొదలు పెట్టలేకపోతున్నారు. కంది, పెసర, జీలుగ వంటి ఇతర పంటల సాగు కూడా గణనీయంగా తగ్గిపోయింది. గత రెండేళ్లుగా తగిన వర్షపాతం లేకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటాయి. వరి సాగు విస్తీర్ణం పెరగకపోవడం, నీటి వినియోగం అధికమవడంతో బోరు బావులు ఎండిపోయాయి. మే నెలాఖరులో కురిసిన వానలు రైతుల్లో ఆశ నింపినా జూన్లో వర్షాలు మందకొడిగా ఉండటంతో పంటల సాగు కష్టాల్లో పడింది. ఈ నేపథ్యంలో వర్షాలు సమృద్ధిగా కురవకపోతే ఈ ఖరీఫ్ సీజన్లో రాష్ట్రంలోని పంటల ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం పడే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.